Nizamabad జిల్లా పగడాల దుబ్బా మండలం పరిధిలోని ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశంపై అవగాహన కార్యక్రమాన్ని భాజపా మండల అధ్యక్షులు కెప్టెన్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పోతాంకర్ లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ భారత ప్రభుత్వం పరిశీలనలోని ఉన్న ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రతిపాదన దేశవ్యాప్తంగా ఎన్నికల ఖర్చును తగ్గించడమే లక్ష్యంగా రూపొందించబడిందని తెలిపారు. ఈ విధానం ద్వారా పరిపాలనా లోపాలను తగ్గించుకోవడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కువ ప్రాధాన్యత లభిస్తుందని పేర్కొన్నారు. డిసెంబర్ 17, 2024న లోక్సభలో ప్రవేశపెట్టిన ఈ బిల్లుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసిందని, దీనికి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో వహిస్తున్నారని తెలిపారు. అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలను సేకరించి త్వరలోనే 1800 పేజీల నివేదికను పార్లమెంట్లో సమర్పించనున్నట్లుగా పేర్కొన్నారు. జమిలీ ఎన్నికల ద్వారా ఎన్నికల ఖర్చు భారీగా తగ్గించడం, పరిపాలనా ఒత్తిడిని తగ్గించడం, అభివృద్ధి కార్యక్రమాలకు నిరంతరం కొనసాగింపు వంటి ప్రయోజనాలు ఉంటాయని స్పష్టం చేశారు. ఈ విధానానికి దేశ ప్రజలు మద్దతు అవసరమని, ఒకే సమయంలో ఎన్నికలు జరిపితే ప్రజాధనం ఆదా అవుతుందని తెలిపారు. భాజపా కార్యకర్తలు ఈ విధానం గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు.
వచ్చిందో, స్వాతంత్రం వచ్చిన తర్వాత 1952 నుంచి 63 వరకు 4 పర్యాయాలు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు దాన్ని మనం ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. అది ఎవరి కాలంలో జరిగినాయి? కాంగ్రెస్ వాళ్ళ కాలంలో జరిగినాయి. వాళ్ళు ఈ విధానమే బాగుంటుందని చెప్పి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు అదే విధానాన్ని నరేంద్ర మోడీ గారు అమలు చేసి ఇంప్లిమెంట్ చేద్దామంటే దానివల్ల బీజేపీ ప్రభుత్వంకు లాభం చేకూరుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న చితక పార్టీలను తొక్కటానికే ఈ కార్యక్రమం తీసుకొచ్చిండ్రని వాళ్ళు విషపూరితమైన ప్రచారం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు అనే దానికి ఇప్పుడు మనం ఒరిస్సా విషయాన్ని తీసుకున్నట్టయితే దాదాపుగా ఆయన 25 సంవత్సరాల నుంచి అక్కడ జమిలీ ఎన్నికలు జరుపుతున్నారు. జరిపినప్పటికీ ఏది బీజీ పట్నాయక్ గారు వారి యొక్క ఆ యొక్క ఒరిస్సా ప్రాంతీయ పార్టీ ముఖ్యమంత్రిగా వారు 5 సార్లు ముఖ్యమంత్రిగా గెలవడం జరిగింది. మరి అదేవిధంగా కేంద్రంలో ఏ ప్రభుత్వం రావాలనుకుంటే ఆ ప్రభుత్వము ఆ ఎన్నికలలో గెలవడం జరిగింది. ఇవన్నీ చిన్న ఎగ్జాంపుల్స్ అన్నట్టు మనం ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను తొక్కడానికంటే మరి బీజు పట్నాయక్ గారు నిర్వహించారు కదా, మరి అక్కడ ఏమైంది? ఆయన ప్రతిసారి గెలుస్తూనే ఉన్నాడు. మరి కేంద్రానికి ఎవరికి మెజార్టీలో ఆ రాష్ట్రం వాళ్ళు వాళ్ళకు మెజార్టీ ఇస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా మరి వెళ్ళినట్టయితే ఇప్పుడు మరి దాని యొక్క ఖర్చు చూసినట్టయితే ఒక్కసారి మనం ఎన్నిక జరపాలంటే దాదాపుగా 1,35,00,000 కోట్లు మరి ఖర్చు అవుతుంది. దాని మీద మీరు అంచనా వేయండి, 1,35,00,000 కోట్లు ఒక్క ఎన్నిక జరపడానికి. దానివల్ల ఎంత ఆర్థికంగా మనము మరి వెనుకబడిపోతున్నాం. దాని మీద లెక్కేసుకున్నట్టయితే ఏదైతే ప్రతి ఓటరు 90 కోట్ల ఓటర్స్ ఉన్నారు మన దేశంలో ఓటేసేవాళ్ళు. ఆ 90 కోట్ల ఓటర్స్కు ఆ యొక్క 1,35,00,000 కనుక డివైడ్ చేసినట్టయితే ప్రతి ఓటర్ వెనుక 1,400 రూపాయలు మనకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. సరే, ఒకసారి పెడతాం, మరి దాంట్లో బై ఎలక్షన్స్ ఎన్ని వస్తున్నాయి? దుబారా ఖర్చులు చాలా అవుతున్నాయి. మరి ఖర్చులను తగ్గించాలంటే ఎట్లా? మరి ఒకేసారి దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నిక జరగాల. ఒక నెలల, ఒక 2 నెలల ఎన్నికలు జరిగాయనుకో, మిగతా కాలం అంతా మనము ప్రజల కొరకు, దేశం కొరకు పనిచేయటానికి వీలవుతుంది అనే ఆలోచనతోటి మరి ఈ ఆలోచన దాన్ని ఈ జమిలీ ఎన్నికలు, ఒకే దేశం ఒకే ఎన్నిక అనే ప్రక్రియను వారు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి ఆనాడు ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలని అంబేద్కర్ గారికి అప్పచెప్పి వారిని రాజ్యాంగ నిర్మాణానికి చైర్మన్గా చేయడం జరిగింది. మరి అదే కోవలో ఈనాడు మరి ఏదైతే ఒకే ఎన్నిక ఒకే దేశం అనే కాన్సెప్ట్ మీద అది మరి తయారు చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీని మన మాజీ రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారిని చైర్మన్గా నియమించి మరి దేశవ్యాప్తంగా మీరు దేశంలో ఉన్నటువంటి ప్రతి పార్టీని రాతపూర్వకంగా వారిని సంప్రదించి వారి ఆలోచన విధానాలు, వారి ఆలోచనలకు అనుకూలంగా మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి వారికి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. వారు ఆ బాధ్యతను అతి త్వరలోనే వారిని నిర్వర్తించి దాదాపుగా రామ్నాథ్ కోవింద్ గారు 18,000 పేజీల రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. అట్టి రిపోర్ట్ను మరి ఏదైతే లోకసభ ఉన్నదో లోకసభకు వారు సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేయగానే వెంబడే దాని మీద చర్చ జరిగింది. చర్చల ఏదైతే కొన్ని పార్టీలు ఉన్నాయో వాళ్ళు ప్రతిదీ నేను వ్యతిరేకించాలా అనే ఆలోచనతోటి ఉంటారు. నువ్వు బంగారం తీసుకుపోయి బంగారం రా బాబు అంటే బంగారం కాదు అది ఇనుము అంటారు. నువ్వు ఇనుము తీసుకుపోయి ఇది ఇనుమురా అంటే అది ఇనుము కాదు బంగారం అంటారు. అలా ఆలోచన ఏంటంటే ఏదైతే ప్రభుత్వం చెప్తుందో ప్రభుత్వానికి మనం వ్యతిరేకం చేయాలి అంతే. దానివల్ల లాభమా నష్టమా మనం పరిశీలించాల్సిన అవసరం లేదనే విధానంలో వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఈ విధానాన్ని ఏదైతే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఉంటుందో ఆ కమిటీకి పంపించడం జరిగింది. దాంట్లో కొందరు సభ్యులు ఉంటారు, అన్ని పార్టీలకు సంబంధించిన సభ్యులు. ఆ సభ్యులు దాని మీద చర్చించి ఏదైతే అంశం ఇది మనకు కుదరది, ఈ అంశం ఇంకోటి మనం యాడ్ చేసుకుందాం అనే దాని మీద ఆ కమిటీ చర్చించి మరి విధి విధానాలను వాళ్ళు తయారు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ కమిటీ కార్యక్రమం అది నడుస్తున్నది. ఈ నడుస్తున్న కార్యక్రమాన్ని మనం ఏదైతే ప్రజల్లోకి తీసుకోపోవాలా, ఇప్పుడు నాయకులు వాళ్ళు నిర్ణయించేదే కాకుండా ప్రజల నుంచి కూడా ప్రజల ఒపీనియన్, అభిప్రాయాలు సేకరణ చేయాలి. అభిప్రాయం మంచిదా చెడ్డదా, దానివల్ల ఎంత నష్టం జరుగుతున్నది, దానివల్ల లాభం ఏంది ఎన్నికల వల్ల అనే దాన్ని మనం చర్చించుకోవడానికి దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎన్నికలు ఏకపక్షంగా జమిలీ ఎన్నికలు పెట్టుకొని మరి ఆ రకంగా మనం ముందుకెళ్ళినట్టయితే బాగుంటుంది అనేది. మరి అంతేకాకుండా ఏదైతే ఒక ఎన్నిక ప్రకటన వస్తుందో, ఎంపీ ఎలక్షన్ల ప్రకటన వచ్చింది, ప్రకటన వచ్చిందంటే 90 రోజులు కోడ్ ఉంటుంది, ఎన్నికల కోడ్. నువ్వు ఎక్కడికి పోయినా ఏ ఆఫీస్కి పోయినా వాళ్ళు నేను ఎన్నికల దాంట్లో ఉన్న ఎన్నికల కోడ్ ఉన్నది, ప్రతి పని ఆగిపోతూ ఉంటుంది. అది 90 రోజులు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి. ఎమ్మెల్యే ఎలక్షన్ల మళ్ళా 90 రోజుల కోడ్, మళ్ళా 90 రోజులలో ప్రతి పని స్తంభించిపోతుంది. ఒక సామాన్యుడు ఒక సర్టిఫికేట్ కొరకు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే, బాబు మేము ఎన్నికల బిజీలు ఉన్నాం, ఇప్పుడు కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత రాను. ఒక కాంట్రాక్ట్ ఉంటుంది, ఒక నిర్మాణం జరుగుతుంటుంది, ఆ నిర్మాణం పనులు కూడా ఆపేస్తారు. ఆపేయడం వల్ల ఏమైపోతుంది, దాని యొక్క పని వ్యయం పెరుగుతుంది. మళ్ళా తిరిగి ఆ పనిని ప్రారంభించాలంటే దాని వ్యయం పెరుగుతుంది. మళ్ళా కాంట్రాక్టర్ ఏమంటాడు, నువ్వు ఇచ్చినది కాకుండా నాకు పెంచితేనే నేను మళ్ళీ పని చేస్తా, లేకుంటే మధ్యలో ఆపేస్తా. మరి ఈ రకంగా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి దాంట్లో మరి ప్రతిసారి అది అయిపోయిందా స్థానిక సంస్థలు వస్తాయి, ఏది జడ్పీటీసీ ఎంపీటీసీ అని. ఆ ఎన్నికలప్పుడు మళ్ళా 90 రోజుల కోడ్. మరి అదైపోయిన తర్వాత ఏవైతే పట్టణాలు ఉంటాయో పట్టణాల విషయానికి వచ్చినైతే మున్సిపల్ ఎన్నికలు వస్తాయి. ఆ మున్సిపల్ ఎన్నికలలో మళ్ళా 90 రోజుల కోడ్ వస్తుంది. మరి ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తాయి, దానికి 90 రోజుల కోడ్. మరి ఈ రకంగా ప్రతి సంవత్సరము ప్రతి 5 సంవత్సరాలు మనము ఎన్నికలు పెట్టుకుంటూ పోయినట్టయితే మన దేశ అభివృద్ధి ఏం కావాలా? మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నాయకులు ఎన్నికలప్పుడు ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటారు. నేను పేదవారికి ఈ స్కీమ్ ఇస్తా, పేదవాళ్ళకి అది ఇస్తా, విద్యార్థులకు ఇది ఇస్తా అని చెప్పడమే కానీ ఈ ఆర్థిక స్తంభలభన వలన వాళ్ళ పథకాలను కూడా చేయలేకపోతున్నారు.